ఎక్కడికమ్మా ఇంత వర్షంలో బయలుదేరావు?
బావ వస్తున్నాడు కదా, వర్షంలో తడుస్తాడేమో అని.
తడిస్తే మీ బావేం మొలకెత్తడలేవే.
ఏమే మనవరాలా, మా కాలంలో అయితే 4 కాన్పులు అయితేనే గాని మా ఆయన మా చేతిలోకి వచ్చేవాడు కాదు. నువ్వేనయ్యో పెళ్లికి ముందే మీ బావని గుప్పెట్లో పెట్టేసుకున్నావు.
ఏంటే మీ బావ కోసమా?
కాబోయే మొగుడు గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నావే.
ఏంటి బావా సడన్ గా ఎలా వచ్చా?
నీకోసం గాల్లో ఎగురుకుంటూ వచ్చాను మహి.
నువ్వు చాలా రొమాంటిక్ గా మారిపోయావు బావా. నీకు ఒక గుడ్ న్యూస్.
గుడ్ న్యూసా?
అవును బావా, మనిద్దరికి పెళ్లి ముహూర్తాలు పెట్టించారు.
నిజంగా? యాహూ! మహి,
బావా.
ఏంటి మహి కలగంటున్నావా?
అది లేదు బావా, వెళ్దాం రా.
ఏంటి మహి ఇంత వానలో వచ్చావు?
నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని.
అరే నేను నీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నానే.
అవునా? ఏంటది చెప్పు.
లేదు నువ్వే చెప్పు.
చెప్పు బావా, మొహమాట పడకుండా త్వరగా చెప్పు.
No no, ladies first.
నాకెప్పుడు నా బావే ఫస్ట్, నువ్వే చెప్పు. చెప్పు బావా ప్లీజ్.
లేదు మహి, నువ్వే ఫస్ట్ చెప్పాలి.
అయ్యో బావా, నువ్వు చెప్పేస్తున్నావు అంతే.
అది
చెప్తావా లేదా చెప్పు.
సరే. హీరోయిన్ మల్లిక నన్ను ప్రేమిస్తోంది, నేను కూడా తన్ని ప్రేమిస్తున్నాను.
కంగ్రాట్స్ బావా.
Thank you Mahi.